ఓయ్, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోదు. ఫ్లూట్ జింక ముందలేదు, సింహం ముందల కాదు. వన్ అండ్ ఓన్లీ జై బాలయ్య. అమ్మ, కష్టకాలాల్లో ఎవరు మనతో నిలబడతారు అనేది మనకు ముఖ్యం. అధికారంలో ఉన్నప్పుడు కప్పలాగా కొంతమంది వస్తారు, అంటే నీళ్ళు ఎక్కడుంటే అక్కడ కప్పలు ఉంటాయి. నేను మర్చిపోను, నేను వదిలిపెట్టాను. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పార్టీలోకి వస్తామంటే అవసరం లేదబ్బా. మా తలుపులు ఒకవైపే తిరు తిరుగుతాయి, బయటికే. లోపలికి ఎవడు వచ్చేదానికలా నాయకులను తయారు చేసే శక్తి తెలుగుదేశం పార్టీకి ఉంది. అందుకే పార్టీలో కొన్ని సంస్కరణలు తీసుకొస్తున్నాయి. ఇంకా అనుబంధ విభాగాల అధ్యక్షులు కానీ అధ్యక్షురాలు కానీ కంపల్సరీ ఒక పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడిగా కానీ లేదంటే స్టేట్ కమిటీ ప్రధాన కార్యదర్శి ఉప ఉపాధ్యక్షుడిగానే పనిచేసి ఉండాలని, పార్టీ మూలాల్ని బలోపేతం చేయాలని నా లక్ష్యం. ఇప్పుడే సుజయ్ గారు చెప్పినట్లు వారానికి ఒక రోజు నేను పార్టీ ఆఫీస్కి వెళ్తున్నా. నేను ఒక రోజు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు వెళ్తున్నాం. ఎందుకంటే మీకు అందుబాటులో ఉండేదానికి, మీ సమస్యలు తెలిసేదానికి, పార్టీని ఇంకా పటిష్టంగా గ్రామ స్థాయి నుంచి కాదు కదా బూత్ స్థాయి నుంచి ఎట్లా బలోపేతం చేయాలనేది అది మా లక్ష్యం, మా ఆలోచన. అందుకే ఒక కొత్త కార్యక్రమం ఇచ్చాం. కొన్ని బూతుల్ని ఎప్పుడు గెలవని బూతులు, అక్కడ కంపల్సరీ మనం ఎవరైతే పదవులు ఇచ్చామో వాళ్ళందరూ తిరగాలి, కూర్చోవాలి, ఒక కార్యక్రమం పెట్టాలి. ఒక్కొక్క బూత్ మనం వర్క్ చేయాలి. ఒక్కొక్క బూత్ గెలిస్తే అన్ని నియోజకవర్గాలు కైవసం చేసిన అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. మొదటిది, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు తూచా తప్పకుండా మనం అమలు చేద్దాం, కలిసికట్టుగా చేద్దాం. మీరు చేసే కార్యక్రమాలన్నీ my TDP ద్వారా అందరు డౌన్లోడ్ చేసుకున్నారా? My TDP download చేసుకున్న వాళ్ళు అందరు చేతులు పైకి ఎత్తండి. అబ్బా, అందరు చేసుకున్నారు. వీళ్ళు చేయలా, వాసు చేశారు, మిగతా వాళ్ళు చేయలా. My TDP ద్వారా మేము టాస్క్ ఇస్తాం. కారణం ఏంటంటే మీరు చేస్తున్నారో లేదో, ఎవరు చేస్తున్నారో ఎట్లా తెలుసుకుంటాం? ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నాం, బూత్లో మనం ఉంటాం, వెళ్దాం, మమైక్యం అవుదాం. ఎందుకంటే నాలుగు వేల రూపాయలండి, అంటే సంవత్సరానికి సుమారు నలభై ఎనిమిది వేల రూపాయలు మనం ఇస్తున్నాం. చాలా పెద్ద అమౌంట్ అది. అది మనం చెప్పుకోవాలి. వికలాంగులకి ఇచ్చినప్పుడు మనం చెప్పుకోవాలి. రేపు తల్లికి వందనం ఉంటుంది, చెప్పుకోవాలి. ఏదో ఇచ్చేసామని కాదు, వెళ్ళాలి, మాట్లాడాలి, మమేక్యం అవ్వాలి. ఇప్పుడు వాసు పెద్ద మాట అన్నాడు ఈరోజు, మంగళగిరితో పోటీ పడతానని. ఈ సభాముఖంగా ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నాను.
సమయం లేదు మిత్రమా, సమయం లేదు. యుద్ధమే, సమరమే, అయిపోయింది నీ పని. ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నా. ఓయ్, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోదు. ఫ్లూట్ జింక ముందలేదు, సింహం ముందల కాదు. వన్ అండ్ ఓన్లీ జై బాలయ్య. ఆయన ఆయన అంత పవిత్రమైన వ్యక్తిని నేను ఏనాడు చూడలే. కోపం ఎంత స్పీడ్గా వస్తుందో ప్రేమ కూడా అంతే స్పీడ్గా వస్తుంది. నాకు బ్రహ్మికి పెళ్ళై పంతొమ్మిది సంవత్సరాలు అయింది. బ్రహ్మిని గ్రాడ్యుయేషన్ అనుకుంటా, అరు నా గ్రా నా గ్రాడ్యుయేషన్ యూఎస్ ఉన్నప్పుడు ఆయన వచ్చారు. సో జనరల్గా పెద్దవారు అమ్మ నాన్న వచ్చారు, అత్తగారు మామగారు వస్తే హోటల్లో పెడతాం, మన ఉండేది ఇంత బుల్లి అపార్ట్మెంట్, వాళ్ళ ఎందుకు పెడతాం. సో బాబుగారు అమ్మ అమ్మ నాన్నగారు వచ్చారు, ప్రోగ్రామ్ అయిపోయింది, వెళ్ళిపోయారు. బాలయ్యబాబు గారు సీరియస్, సరే నా హోటల్లో నా వల్ల అవట్లేదురా అన్నాడు. నాన్న ఇంట్లో ఉండేదే వన్ బెడ్రూమ్ అపార్ట్మెంటు, దాంట్లో మీరు ఎక్కడ పడతారు నేను ఎక్కడ పడతాను. ఏం పర్లేదు అల్లుడు గారు నేను వస్తున్నా అని చెప్పి నీగా పెట్టేడు సర్దుకుని వచ్చేసాడు ఆయన. ఎంత సింపుల్, అసలు ఆశ్చర్యం వస్తుంది ఒక వ్యక్తి అంత సింపుల్గా ఉండగలుగుతామని. నేను కూడా అంత సింపుల్గా ఉండలేను స్వామి, ఆయన అంత సింపుల్. సో ప్రేమ అంతే స్పీడ్గా వస్తుంది, కోపం కూడా అంతే స్పీడ్గా వస్తుంది మా ముద్దల మామయ్య దగ్గర.